Hi hello welcome back to our channel. ఈ రోజు ఈజీగా తక్కువ టైంలో రెస్టారెంట్ స్టైల్ జీరా రైస్ తయారు మీకోసం తీసుకొచ్చా. ఈ వీడియో అస్సలు మిస్ అవ్వకండి. ఫస్ట్ అయితే ఒక బాణీ పెట్టుకుని రెండు గ్లాసులు రైస్ వేసుకుని మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకోండి. మళ్ళీ నీళ్లు వేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని రైస్ పెట్టుకోండి. ఒక్క పొంగు రాగానే మూత తీసుకుని రైస్ ఉడికిందా లేదా చూసుకోండి. రైస్ని పట్టుకుని చూస్తే కొంచెం పలుకుగా ఉండేటప్పుడే వార్చుకోండి, మరీ మెత్తగా అవనివ్వకండి. తరువాత రైస్లో వాటర్ అంతా స్ట్రైన్ చేసుకుని రైస్ని కొంచెం చల్లారనివ్వండి. ఆలోపు కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొంచెం వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల జీరా, ఐదు వెల్లుల్లి దంచుకుని వేసుకోండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి నిలువుగా కోసుకుని వేసుకుని, అలాగే మూడు ఎండుమిర్చి వేసుకుని బాగా కలుపుకోవాలి. తరువాత కొంచెం కరివేపాకు వేసుకుని కలర్ రాగానే ఆ తర్వాత మనం ఆల్రెడీ చల్లార్చి పెట్టుకున్న రైస్ను వేసుకుని కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకోండి. అలాగే కొత్తిమీరను వేసుకుని రైసు కొత్తిమీర కలిసేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, నిగనిగలాడుతూ పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో. ఈ టైంలోనే వేడి వేడిగా సర్వ్ చేసుకుని తినండి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. వెళ్ళే ముందు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. Bye bye.